ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
నిన్నటి రోజున అనంతపురం జిల్లా పట్టణంలో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ నందు న్యాయవాది అనేటువంటి సీనియర్ న్యాయవాది అయినటువంటి శేషాద్రి వాల్మీకి శేషాద్రి గారిని త్రీ టౌన్ సిఐ శాంతిలాల్ తన యొక్క పరుష పదాల పదజాలంతో నానా దుర్భాషలాడి, తనకు ఆల్రెడీ ఆరోగ్యం బాగాలేదు శేషాద్రి గారికి, ఒకసారి హార్ట్ సర్జరీ అయిన వ్యక్తిని ఎలా మాట్లాడాలని తెలియకుండా పలుమార్లు ఆయన వేధించడం వల్లనే అదే పోలీస్ స్టేషన్లో చైర్లోనే చనిపోవడం జరిగింది. ఇందుకు బాధ్యులుగా ఖచ్చితంగా శాంతిలాల్ గారిని సస్పెండ్ చేసి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ అనంతపురం జిల్లా ఎస్పీ గారిని, మళ్ళీ కర్నూలు జిల్లా ఎస్పీ గారిని, బార్ అసోసియేషన్ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేశాం. ఈ కర్నూలు జిల్లా న్యాయవాద సంఘం కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆ న్యాయవాదికి అండగా నిలవాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఈ కర్నూలు జిల్లా అయితే రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క న్యాయవాది కూడా ఈ వాల్మీకి బిడ్డకు జరిగిన అన్యాయం ఇంకొక న్యాయవాదికి జరగకూడదంటే ఖచ్చితంగా దీనిపైన గలమెత్తి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయాన్ని రాష్ట్ర డీజీపీ గారైనటువంటి తిరుమలరావు గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్తాం. ఈ న్యాయవాది చనిపోయిన న్యాయవాది కుటుంబానికి ప్రభుత్వం ఆర్థిక సాయం అందించి ఆదుకోకపోతే ఖచ్చితంగా ఈ వాల్మీకి బిడ్డలందరూ, రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులందరూ కూడా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, చనిపోయిన న్యాయవాదికి ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకొని తీరాలి, ఆయనకు ఖచ్చితంగా శాంతి చేకూరాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ బాధితులు ఎవరైతే శాంతిలాల్ గారు, సిఐ గారు, ఆ స్టేషన్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారిపైన ఖచ్చితంగా సస్పెన్షన్ ఆర్డర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్లో జారీ చేయాలా, లేదంటే ఈ అనంతపురం జిల్లా ఎస్పీ ఆఫీస్ని ఖచ్చితంగా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా వాల్మీకి సంఘాలు, బహుజన సంఘాలు అన్ని కూడా ఏకమై ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. జై హింద్, జై వాల్మీకి.
నిన్నటి రోజున అనంతపురంలో మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ నందు న్యాయవాది అయిన సీనియర్ న్యాయవాది అయిన శేషాద్రి గారిని సిఐ శాంతిలాల్ గారు అక్కడ పలుమార్లు ఒక సివిల్ కేసు నందు అతన్ని పలుమార్లు పిలిపించి చాలా దుర్భాషలాడడం వల్ల అతను ఆరోగ్య పరిస్థితి సరిగా లేదు. అయినా కూడా అతన్ని వేధించడం వల్ల అతను హఠా కుర్చీలోనే చనిపోవడం జరిగింది. మా వాల్మీకి బిడ్డ అయినటువంటి శేషాద్రి గారికి న్యాయం జరగాలని కర్నూలు జిల్లా వాల్మీకి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
పట్టణ పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి శేషాద్రి గారి మరణంపై మేము ఈరోజు మా శాంతి తెలియజేస్తున్నాము. సిఐ శాంతిలాల్ పరుష పదజాలంతో ఆయనను మాట్లాడడం వలన ఆయన నిన్న పోలీస్ స్టేషన్లోనే మరణించారు. దానివల్ల మేము మా వాల్మీకి సంఘం వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నాం, అతనిపై చర్య తీసుకోవాలని కోరుతున్నాము.
జై వాల్మీకి.
జై వాల్మీకి. అడ్వకేట్ శేషాద్రి గారికి అనంతపురం త్రీ టౌన్ సిఐ గారిని శాంతిలాల్ వెంటనే, అనంతపురం త్రీ టౌన్ సిఐ శాంతిలాల్ వెంటనే, అనంతపురం త్రీ టౌన్ సిఐ గారిని We want We want We want.
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. Justice. Justice.